Hi friends, welcome to our YouTube channel, SravsTimes YouTube channel. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ మొత్తం మిరప చెట్లు వేసాము. ఇక్కడ చూడండి మా తోటలో మిరప చెట్లు.
ఎంత తింటా అమ్మా, ఎంత తింటాం మనం? 150 తినడు. మా కొడుకు తీసుకుపోతాడు. వాళ్ళకు గౌరవం, వాళ్ళ గౌరవం ఉన్న వాళ్ళు తీసుకుపోయి వారు అవుతాడు.
లక్ష్మక్క, లక్ష్మక్క, ఇట్లా.
అందరికి ఉండే ఇక వాళ్ళు తీసుకుపోతారు ఇక.
అట్లా అందరూ బాగా మంది ఉంది కదా.
గిది
30, 40 అమ్ముతుర్రు.
30, 40 కానీ ఇంత పులుపు రావు ఇవి, ఇంత మంచిగా రుచి ఉండయి.
ఫ్రెష్ ఉండే
రావు కానీ
ఇగ్గో
గట్టిగా.
మన వ్యవసాయదారులు మనం అమ్మితే మనకు బరకత్ ఉండదు మన అని అమ్మం.
తిరుపతి మామయ్య,
మెల్లగా ఇసిరేద్దావి, పాడైతాయి. మెల్లగా తెంపాలి.
అది చూడు ఒకసారి, అదేనా?
అమ్మా మనకు అమ్మంతా ఇది లేదు కదా. మనకి ఇట్లా వాళ్ళ చుట్టాలు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు.
అమ్మ పంప్కిన్, అమ్మ పంప్కిన్ లెక్కనే ఉంది.
ఇక వేసి.
ఇది కిందికి పోదాం దాన్ని.
ఇక్కడ ఇంకున్నాయా?
ఇది రాజారం కాడ ఉంది చూసినావా ఆయన?
ఇక గట్టి గట్టి తెంపు, మంచి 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 తెంపు, ఖరాబ్ చేసి పెట్టు. గిన్నె ఉంది అలాగే.
మీరు తొక్కకూర్రి.
ఇటురా ఇక బాబు, ఇటురా, నువ్వు ఇటురా. అంటే ఆడ ఉన్నాయి, నువ్వు ఇటురా.
అమ్మమ్మ దగ్గరికి వెళ్తా అట్ట ఇంకోటి తెచ్చేది.
గిట్ట గిట్ట మూడు ఆడ ఉన్నాయా? నువ్వు మూడు ఉన్నాయా? నువ్వు ఇటురా, మూడు మంచిగా తెంపండి, బాగా తెంపండి. గంట దూరం తీసుకుపోయి కొంచెం మంచిగా ఉండాలి. ఎందుకంటే దాని
నాన్న ఇదిగో టమాటాలు. రామల్క పండ్లు తెంపు. మోరే తెంపినాను. చిన్న కవర్ ఇంట్లో ఉండే.
గ్రీన్ కలర్ యా,
అందులో చిన్న కవర్ ఉంది తీయను.
ఇగో చిన్న కవర్లో నీకే.
గ్రీన్ కలర్ యా,
ఇంకా చిన్న టమాటాలు మన చూడలే. ఇగో గివి చారు వేయలే ఆ రోజు.
రౌండ్.
చిన్న చిన్న రెడ్ కలర్ యా.
ఇవి
ఇవి చూడు, ఇవేనా?
కటించుకురా.
చూడు చూడు.
అవి తెంపు అవన్నీ.
ఓకే, ఇది దీని నిండా వేయాలా? దీని నిండా వేస్తా.
ఎయ్
పాడైపోయింది అన్నట్టు వాడేస్తున్నా.
ఎయ్యు, పాడైపోయినాయి వేయకు, మంచిగా ఉన్నదే వెయ్యు. లేకుంటే ఇవి పాడైపోయినాయి వాళ్ళు బర్రెలకు వేస్తారు, బర్రెలకు ఆహారంగా.
ఇప్పుడే నాలుగు అయినాయి.
ఆ.
మెల్ల.
ఇదిగో చిన్న రామల్కల పళ్ళు.
గిల్లయ్యి కావాలి.
ఓకే.
తెంపేద్దాం, వేసేద్దాం, తెంపేద్దాం, వేసేద్దాం.
చిన్న గుత్తి
వంకాయలు ముందు ఉన్నాయి.
గిది వాళ్ళు ఎత్తుర్రే, గ్రీన్ కలర్ ఎందుకు ఎత్తున్నా?
ఉందని అదే ఇదవుతుంది, పండు పండిపోతుంది ఇది. ఇదిగో చూడు, ఇది ఎంత హెల్దీగా ఉంది.
నాన్న తిన్నాడు ఇవి,
ఇవి చాలా పులుపుగా ఉంటాయి.
కానీ నాన్న తిన్నాడు.
ఇదిగో
చిన్న చిన్న వద్దా?
చిన్ని చిన్నవి పెద్దవి అన్నీ తెంపేసేద్దాం. ఇది చాలా పుల్లగా ఉంటుంది నాన్న. ఇదిగో చూడు, ఇందులో కూడా మెంతికూర ఆకు. ఇదిగో ఫ్రెష్గా.
ఎక్కడ కరీంనగర్ అంటారు.
అమ్మ బ్లడ్ వెళ్తుంది.
Not blood, that is see see here. ఇది బ్లడ్ కాదు. ఇట్లా పట్టుకో.
అమ్మ బెండకాయ
బెండకాయలు కూడా ఉన్నాయా?
దాని ఫ్లవర్.
ఓకే Okay, flower.
మిరపకాయ బెండకాయలు వద్దాని
బెండకాయలు కూడా.
ఎక్కడ ఉన్నాయని
మిరపకాయలు ఫస్ట్ మిరపకాయలు తెంపిన తర్వాత బెండకాయలు తెంపుదాం.
మిరపకాయ వాళ్ళు వంకాయలు తెంపుతారు,
వంకాయలు కూడానా?
వంకాయలు కూడా తెంపుతారా?
ఓకే చూడు, ఇది పట్టుకో, ఇట్లా వీడియో నడుస్తుంది. కొంచెం తెంపుకున్నా. మొన్న డబ్బా చూపించిపోవా అక్కయ్య వంకాయలు తెంపింది, అది చూపించిపో లైవ్లో.
ఫ్రెష్ వంకాయలు.
మొన్న పోతారంలో తెంపుకొచ్చినాం రామల్కలు. బ్యాక్కి రాకు, ఓకేనా?
వచ్చేస్తున్నా.
నువ్వు లైవ్ పెట్టినరా పిచ్చి.